ఇద్దరు ఇద్దరు ఒకరిని ఒకరు పలకరించుకోవడం ఎంత బాగుంటుంది. ఇద్దరు ఒకరిని ఒకరు పలకరించుకోవడం ఎంత బాగుంటుంది. చూపులతోనైనా రెండు మాటలతోనైనా. లేత కిరణాలు ఆకులని పువ్వుల్ని పలకరించినట్టు. ఇద్దరూ ఒకరిని ఒకరు పలకరించుకోవడం ఎంత బాగుంటుంది. చూపులతోనైనా మాటలతోనైనా లేత కిరణాలు ఆకులని పువ్వులని పలకరించినట్టు. ఇద్దరూ ఒకరిని ఒకరు తెలుసుకోవడంలో ఎంత వెలుగుంటుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు తెలుసుకోవడంలో ఎంత వెలుగుంటుంది. సుఖంలోనూ దుఃఖంలోనూ విజయంలోనూ ఓటమిలోనూ. ఇసుక తిన్నెలపైన నీటి దారాలు అల్లినట్టు. ఇసుక తిన్నెలపైన నీటి దారాలు అల్లినట్టు. ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం ఎంత హాయిగా ఉంటుంది. నిద్దట్లోనూ మెలకువలోనూ కలల్లోనూ అన్ని కాలాల్లోనూ ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకోవడం ఎంత హాయిగా ఉంటుంది. నిద్దట్లోనూ మెలకువలోనూ కలల్లోనూ అన్ని కాలాల్లోనూ. కెరటాలు ఉప్పొంగి ఆర్తిగా తీరాన్ని తాకినట్టు. కెరటాలు ఉప్పొంగి ఆర్తిగా తీరాన్ని తాకినట్టు. ఇద్దరూ ఒకరిని ఒకరు ఓదార్చుకోవడం ఎంత ధీమాగా ఉంటుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఓదార్చుకోవడం ఎంత ధీమాగా ఉంటుంది. ఒంటరైనప్పుడు, ఓడిపోయినప్పుడు, నిలబడలేనప్పుడు, కూలిపోయినప్పుడు. ఎండిన గుండెల్లో తడేదో కురిసినట్టు. ఎండిన గుండెల్లో తడేదో కురిసినట్టు. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు ఎదురు చూడటం ఎంత ఆర్తిగా ఉంటుంది. ఇద్దరూ ఒకరి కోసం ఒకరు ఎదురు చూడటం ఎంత ఆర్తిగా ఉంటుంది. చీకట్లోనూ వెలుతురులోనూ, స్నేహంలోనూ మోహంలోనూ. సూర్యుడు చంద్రుడి కోసం, చంద్రుడు సూర్యుడి కోసం చూసినట్టు. సూర్యుడు చంద్రుడి కోసం, చంద్రుడు సూర్యుడి కోసం చూసినట్టు.